స్లోగా రైట్ తిప్పండి, కొద్దిగా స్ట్రైట్ చేసుకోండి. నిదానంగా టర్నింగ్ ఉంది కదా, లైట్గా టర్న్ చేయండి, టర్న్ చేయండి, రైట్ టర్న్ చేయండి, టర్న్ చేయండి, బస్ స్ట్రైట్ చేసుకోండి. మళ్ళీ రైట్ తిప్పండి. మీకు ఫస్ట్ రోజుకి ఈ రోజుకి ఎలా ఉంది మేడం? 4 డేస్ నుంచి అలా వస్తున్నారు కదా, కొద్దిగా అర్థమవుతుందా?
కొంచెం తెలుస్తుంది.
ఫస్ట్ రోజు అడిగారు కదా డౌట్స్, వస్తుందా రాదన్న డౌట్ పడ్డారు కదా, హారన్ చేయండి.
హ్మ్. హ్మ్.
అంటే రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం కాబట్టి వెహికల్ గురించి అవగాహన అనేది మనకు వస్తూ ఉంటుంది అన్నట్టు. సో జనరల్గా మీరు ఆల్రెడీ 2 వీలర్ డ్రైవ్ చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం. కొద్దిగా గొప్ప మనకు
వెహికల్ లేకపోతే మర్చిపోమండి ఇది.
వెహికల్ అనేది మర్చిపోవడం అనేది అయితే ఏది ఉండదు మేడం. కాకపోతే ఒక కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. ఒక 5 కిలోమీటర్స్ వెళ్ళగానే మన వెహికల్ మనకు అర్థమైపోతుంది అన్నట్టు.
హ్మ్.
మళ్ళీ రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకో, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి మేడం. ఒక్కసారి వెహికల్ వచ్చిందంటే మనకు లైఫ్ లాంగ్ ఉండిపోయే లెసన్ అన్నట్టు ఇది.
హ్మ్.
రైట్ టర్న్ చేయండి. మనం జనరల్గా స్కూల్లో చదువుకున్నప్పుడు స్టడీ, చిన్నప్పుడు చదువుకున్న స్టడీ మనకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతూనే ఉంటుంది. సో ఈ డ్రైవింగ్ కూడా అలాగే అన్నట్టు. లైట్గా రైట్ టర్న్ చేయండి. మెయిన్గా ఏంటంటే మనము టెన్షన్ పడకూడదు, భయపడకూడదు.
ఓకే.
ఈ భయపడితే మనం ఏంటంటే ఈ టెన్షన్లో మనం ముందుకు వెళ్ళలేకపోతాం అన్నట్టు.
హ్మ్.
మనం ఎంత పీస్ఫుల్గా ఉంటే మన వెహికల్ అంత ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. లైట్గా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. ఎస్, రైట్ ఇండికేటర్ వేయండి మేడం. ఇక్కడ ముందు మనం యూటర్న్ చేసుకోవాలి.
ఓకే.
ఎస్, కొద్దిగా రైట్ తిప్పండి. ఎస్, ఇక్కడ డివైడర్ ఎండ్ ఆఫ్ ఉంది కదా మేడం, ఆ ఎండ్ ఆఫ్ అనేది మన మిడిల్ సీట్ వరకు రావాలి.
హ్మ్.
ఇక్కడ ఎండింగ్ ఉంది కదా, ఈ ఎండింగ్ అనేది మన మిడిల్ సీట్ వరకు రావాలి.
ఓకే. ఆ! ఓకే.
సో రైట్ సైడ్ బయటకు చూడండి. ఎస్, ఫుల్ రైట్ తిప్పండి. ఇప్పుడు ఫుల్ రైట్ తిప్పేసేయండి, తిప్పండి, ఫుల్ రైట్ తిప్పండి. ముందే తిప్పేస్తే ఏంటని అంటే మనకు అక్కడ డోరు కానివ్వండి, అక్కడ బ్యాక్ సైడ్ ఉన్న వీలు కానివ్వండి టచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
లెఫ్ట్ సైడ్ చూసుకోండి.
ఓకే.
ఎస్, రైట్ తిప్పండి, right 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 right, sorry,
ఓకే. right. సరే.
straight చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి, వాపస్ చేయండి, చేయండి వాపస్. వాస్, స్టీరింగ్ని చూడకూడదు, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి.
హ్మ్.
ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. అంటే ముందే మీరు వాపస్ చేస్తే అక్కడ ఉన్న ఎదురుగా ఉన్న గేట్లోకి వెళ్ళిపోయేది వెహికల్.
ఓకే.
సో స్ట్రైట్ చేసేసుకోండి. యూటర్న్ చేసేటప్పుడు కంప్లీట్గా రైట్ తిప్పేసుకోవాలి, 1.5 రౌండ్ టర్న్ చేసుకోవాలి.
ఓకే.
అగైన్ మనకి ఈ రోడ్లో వాపస్ వచ్చిన తర్వాతనే స్ట్రైట్ చేసుకోవాలి.
మళ్ళీ అగైన్. ఓకే.
యాక్సిలేటర్ రిలీజ్ చేయండి.
ఓకే.
ఎస్, కంటిన్యూ యాక్సిలేటర్ ఇవ్వండి.
హ్మ్.
ఎక్సలేటర్ రిలీజ్ చేయండి, కొద్దిగా రైట్ టర్న్ చేయండి లైట్గా, మళ్ళీ స్ట్రైట్ చేసుకోండి. ఎస్, సరిపోతుంది. యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. లెఫ్ట్. ఎందుకు అక్కడ మిడిల్ వరకు వచ్చాక టర్న్ చేసుకోమన్నానంటే మేడం, ఇక్కడ డివైడర్ చూడండి చాలా హైట్గా ఉంది.
అవును.
సో కొన్ని ప్లేస్లలోకి వెళ్తే చిన్నగా ఉంటుంది, ఇంకొన్ని ప్లేస్లలో ఇంకా చాలా హైట్గా ఉంటుంది, గోడ కట్టినట్టే ఉంటుంది.
హ్మ్. ఆ!
సో అప్పుడు మనం టర్న్ చేసాం మనకు ముందే టర్న్ చేస్తే బ్యాక్ సైడ్ డోరు ఆ వీల్కి అన్నిటికీ టచ్ అవుతుంది అన్నట్టు.
మిడిల్‌లోకొచ్చి.
మిడిల్లోకి వచ్చాక టర్న్ చేసుకోవాలి. వెహికల్ ఎండ్ ఆఫ్ ఉంది కదా, Sorry divider end of ఉంది కదా, డివైడర్ ఎండ్ ఆఫ్ మన మిడిల్ సీట్ వరకు రావాలి.
okay. డివైడర్. ఓకే.
ఒకవేళ మన వెహికల్ ఎండ్ ఆఫ్ వరకు వచ్చి టర్న్ చేసామనుకోండి, వెహికల్ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిపోయి టర్న్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ టర్న్ అయినప్పుడు మధ్యలో టూ వీలర్ కానీ ఆటో కానీ యూటర్న్ చేసినప్పుడు మనం ఇటు సైడ్ అబ్జర్వేషన్ చేసుకునే లోపు మన వెహికల్ ఇక్కడ రైట్ లెఫ్ట్ తిప్పలేకపోతూ ఉంటాం అన్నట్టు.
హ్మ్.
స్ట్రైట్ చేసుకోండి. మనకి ఎక్కడి వరకు అవసరమో అక్కడ వరకు వచ్చేసి టర్న్ చేసుకోవాలి.
అక్కడి వరకు టర్న్ చేస్తాం.
లైట్గా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. కొద్దిగా స్టీరింగ్ ఓకే, కాకపోతే ఫాస్ట్గా టర్న్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
రైట్. సరే.
ఇప్పుడు లైట్గా టర్న్ చేశారు, వాపస్ లోపు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు.
హ్మ్. ఓకే.
సో టర్న్ అవుతుందో లేదో అన్న డౌట్తో వెళ్ళిపోతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, లైట్గా లెఫ్ట్ టర్న్ చేయండి మేడం. లెఫ్ట్ స్ట్రైట్ చేసేసుకోండి, బాస్. మళ్ళీ లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, బాస్. స్ట్రైట్ అయింది కదా, వాపస్ చేసేసుకోండి. ఎస్, హారన్ అప్లై చేయండి మేడం. ఎస్, బ్రేక్ అప్లై చేయండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి. బ్రేక్ ఎంతవరకు ప్రెస్ చేయాలనేది తెలిసిపోయింది కదా మేడం మీకు.
ఆ! తెలుసు.
సో రేపటి నుంచి మళ్ళీ మీకు క్లచ్ ఆపరేటింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
రైట్ తిప్పండి స్టీరింగ్. సో ఈ ఎక్సలేటరు, బ్రేకు, స్టీరింగ్ ఈ మూడు ఆపరేటింగ్ చేశారు ఈ 3-4 days.
హ్మ్. ఓకే. హ్మ్.
So next day నుంచి మీకు క్లచ్ కూడా ఉంటుంది.
హ్మ్.
లెఫ్ట్ క్లచ్ ఉన్నప్పుడు clutch, brake, accelerator, again steering ఉంటుంది.
ఓకే.
సో ఈ ఎక్సలేటరు స్టీరింగ్ టైఅప్ అయి ఉంటుంది, అలాగే బ్రేక్ కూడా టైఅప్ అయి ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
సో బ్రేక్ వచ్చేసి క్లచ్కు టైఅప్ అయి ఉంటుంది అన్నట్టు.
Brake, clutch.
Break క్లచ్కు టైఅప్ అయి ఉంటుంది. సో జనరల్గా మనకు హైవేలో వెళ్తున్నప్పుడు ఎక్కువ మనము ఎక్సలేటర్ బ్రేకే వాడతాము.
Okay.
Left తిప్పండి. క్లచ్ అనేది ఓన్లీ గేర్ షిఫ్టింగ్ చేసుకోవడానికి అండ్ మన ఇంజన్ ఆఫ్ కాకుండా ఉండడానికి మాత్రమే క్లచ్ యూజ్ చేస్తాం అన్నట్టు జనరల్గా.
Okay.
యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. సో మీరు యాక్సిలేటర్ రిలీజ్ చేయమని చెప్తున్నాను చూసారా ప్రతిసారి, అప్పుడు నేను గేర్ షిఫ్టింగ్ చేస్తున్నాను ఈ గ్యాప్లో.
హ్మ్. హ్మ్. ఆ! గేరే అదే తెలియట్లే.
సో నేను గేర్ చెప్తాను, మళ్ళీ చెప్తాను మీకు గేర్కు. సో ఈ క్లచ్ అయిపోయిన తర్వాత గేరే ఉంటుంది అన్నట్టు, లాస్ట్ లెవెల్ అన్నట్టుగా గేర్ అనేది, యాక్సిలేటర్ ఇవన్నీ.
అవును.
అప్పుడు మల్టిపుల్ అన్నీ ఆపరేటింగ్ చేయాలి.
అంటే ఎన్ని గేర్‌లుంటాయండి?
జనరల్గా ఏంటంటే 5+1 అని అంటారు మేడం.
ఓకే.
5+1 అని అంటే 5 గేర్స్ ఫ్రంట్కి వెళ్ళడానికి, నెక్స్ట్ +1 అని చెప్పాను కదా, అది reverse gear.
ఓకే. ఆ! Reverse.
So reverse means మనకు బ్యాక్ సైడ్ వెళ్ళడానికి.
ఓకే.
సో ఎక్కడైనా మనం పార్కింగ్ చేసినా కానివ్వండి, ముందట వెహికల్ వెళ్ళకపోతే వెనక్కి సైడ్కి తీసుకోవడం, రివర్స్ తీసుకోవడానికి ఆ రివర్స్ గేర్ అనేది ఉంటుంది.
వెనక్కి రివర్స్ తీసు. ఓకే. ఓకే.
సో కొన్ని వెహికల్స్కు 6 గేర్స్ ఉంటాయి, 6+1, 5+1, 6+1 ఇలా ఉంటుంది. అంటే వెహికల్
వెళ్ళే అదే.
వెహికల్ వెళ్ళే కాదు మేడం, యాక్చువల్లీ చిన్న వెహికల్స్కు 5 గేర్ బాక్స్ ఉంటుంది.
ఓకే.
కొద్ది పెద్ద వెహికల్కి ఏంటంటే స్పోర్ట్స్ వెహికల్, కొద్ది పెద్ద వెహికల్స్ ఏంటంటే మనకు బ్రేక్ రిలీజ్ చేయండి, అవి 6 గేర్ బాక్స్ ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
ఇంజన్ కెపాసిటీ ఎక్కువ అన్నట్టు, హెవీ అన్నట్టు.
ఓకే.
యాక్సిలేటర్ ఇవ్వండి. మనకు జనరల్గా సిటీలో వెళ్ళడానికి థర్డ్ ఫోర్త్ సరిపోతుంది మేడం.
హ్మ్.
రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, బాస్ స్ట్రైట్ చేసేసుకోండి. కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. లెఫ్ట్, లైట్గా లెఫ్ట్, హారన్ అప్లై చేయండి, బాస్. కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్, బ్రేక్ చేయండి, ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి. కొద్దిగా రైట్ తిప్పండి మేడం, స్టీరింగ్ స్ట్రైట్ చేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి మేడం. కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ తిప్పండి స్లోగా, స్ట్రైట్ చేసుకోండి, యాక్సిలేటర్ వదిలేసేయండి మేడం. ఎందుకంటే టర్నింగ్స్ దగ్గర మనం యాక్సిలేటర్ రిలీజ్ చేస్తేనే వెహికల్ మ్యాక్సిమం కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. లైట్గా లెఫ్ట్ తిప్పండి మేడం, స్ట్రైట్ చేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి. మనం రోడ్లో వెళ్తున్నప్పుడు 360 డిగ్రీస్ మొత్తం కవర్ చేయాలి. సో 360 డిగ్రీస్ అనేది ఫ్రంట్ సైడ్ 180 డిగ్రీస్ మెయిన్గా చూసుకోవాలి. బ్యాక్ సైడ్ 180 డిగ్రీస్ జస్ట్ మిర్రర్లో చూసుకుంటే సరిపోతుంది మనకు. సో రైట్ ఇండికేటర్ వేయండి మేడం, అగైన్ స్ట్రైట్ చేసుకోండి, బ్రేక్ చేసుకోండి, ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి. ఏ వెహికల్ రావట్లేదు కదా, బ్రేక్ మీదే ఉండాలి లెగ్ సేఫ్టీ కోసం, కానీ ప్రెస్ చేయకూడదు. లైట్గా డౌన్ చేయండి, లెఫ్ట్ సైడ్ కార్ వస్తుంది, బ్రేక్ చేసుకోండి, 1 సెకండ్, బ్రేక్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి, ఎస్, కొద్దిగా రైట్ తిప్పండి మేడం, బ్రేక్ రిలీజ్ చేయండి, స్ట్రైట్ చేసుకోండి, కొద్దిగా రైట్, ఎస్, ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా.